ఎందుకనో అర్థం కాదు కానీ అన్నీ అనుకున్నవి అనుకున్నట్టు చేయగలుగుతున్నాను. బట్ వీడియో పెడదామంటే మాత్రం నాకు ఎక్కడ లేని నీరసం వచ్చేస్తుంది. అదేందో అర్థం కావడం లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. Welcome back to our channel Udaya tailoring and vlogs. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఉషా ఫోర్ ఫిఫ్టీ ఈ మిషన్ తీసుకొని కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది ఇంచుమించుగా. ఈ వన్ ఇయర్లో నా జర్నీ గురించి ఈరోజు అయితే చెప్దామనుకుంటున్నాను. ఫస్ట్లో తీసుకున్నాక కొత్త బులపాటం ఇంకా చెప్పన అవసరం లేదు ఎవరికైనా కానీ. దానికి తోడు ఆల్రెడీ టైలరింగ్ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి వర్క్ అయితే ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు, వస్తూనే ఉంది. బట్ కాకపోతే ఏంటంటే కొంచెం స్లోగా వస్తుంది. నా ఫినిషింగ్ వల్ల కానీ ఏదైనా కానీ కొంచెం స్లోగానే వచ్చింది ఫస్ట్లో అయితే. పెద్ద మిషన్ తీసుకుందాం పెద్ద మిషన్ తీసుకుందాం అనుకొని ఫైనల్గా అయితే చిన్న మిషన్ తీసేసుకున్నాను. తీసుకున్న తీసుకుని వన్ ఇయర్ అవుతున్న వన్ ఇయర్లో ఏ రోజు ఎందుకు తీసుకున్నాను అన్న ఆలోచన మాత్రం రాలేదు. బట్ ఇప్పుడు మాత్రం ఒక వన్ మంత్ బ్యాక్ నుంచి ఎంత సతాయించిందంటే అంత సతాయించింది. చిన్న చిన్న కారణాలకి అదేంటో అర్థం కాదు, నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుందని అదే అనిపించింది నాకైతే మాత్రం. అసలు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు వచ్చి సొల్యూషన్ చెప్తే కానీ నా మిషన్ రిపేర్ అవ్వలేదు. ఫైనల్గా ఇప్పుడైతే లైన్లోకి వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా నాకున్న ఆర్డర్స్ అన్నీ ఒకేసారి కంప్లీట్ చేశాను. ఎందుకంటే వన్ మంత్ నుంచి ఆగిపోయాయి కదా, అవన్నీ ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫినిషింగ్ ఎలా ఉంది, డిజైన్స్ ఎలా ఉన్నాయి, నా సెలెక్షన్ ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది చూసి మీ సలహా అయితే ఇవ్వండి. ఎందుకంటే మనందరం కలిసి ఒక ఫ్యామిలీ అని నేను ఫీల్ అవుతున్నాను. కాబట్టి మీ ఒపీనియన్ని షేర్ చేసుకున్నారు అంటే నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టుంటుంది. రీసెంట్గా చేసిన వర్క్సే ఇవి. ఒక్కరే సిక్స్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చి కూడా నవంబర్లో ఇచ్చారు. ఇప్పటి వరకు అయితే నేను డెలివరీ చేయలేదు. వాళ్ళు అర్జెంట్ లేదు, నీకు వీలున్నప్పుడే కుట్టు అన్నారు. ఇంకా కారణం చొప్పున ఈ బ్లౌజెస్ అయితే నా దగ్గరే ఆగిపోయాయి. ఇంక ఇప్పుడు మిషన్ కూడా రిపేర్ అయ్యింది కాబట్టి ఇంక మొత్తం లాగిచ్చేసాను. ఒక్కసారి ఇన్ని బ్లౌజులు నా దగ్గర ఉండే తలకి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. చూడండి, ఇవన్నీ నేను వా నా ఓన్గా నేను డిజైన్ చేసినవి. వాళ్ళు ఎవ్వరూ నాకు ఈ డిజైన్ వెయ్యి అని చెప్పలేదు ఎక్కడ. ఒక త్రీ బ్లౌజెస్కో ఏమో చెప్పారు అంతే. ఇక మిగిలినవన్నీ నేను వేశాను. డిజైన్స్ ఎలా ఉన్నాయి, సెలక్షన్స్ ఎలా ఉన్నాయి అన్నవి మాత్రం చెప్పకుండా అసలు ఉండొద్దు. ఇలాంటి వర్క్ మిషన్ మీకు ఎవరికన్నా కావాలి, సెకండ్స్లో బడ్జెట్లో కావాలి, అక్క మేము ఆల్రెడీ స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్నాం కదా, మేము స్టిచ్చింగ్ చేస్తూ ఇంకొంచెం ఎర్న్ చేసుకోవచ్చు అన్న ఆలోచన ఎవరికన్నా ఉంటే మాత్రం తప్పకుండా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. లేదు అంటే ఈ వీడియో కింద మెసేజ్ చేసినా కానీ మీకు డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. బడ్జెట్లోనే వస్తాయి, డెమో కూడా ఇస్తారండి. సెకండ్స్ అని భయపడాల్సిన అవసరమే లేదు. మనం సెకండ్స్లో తీసుకున్నా కానీ మనం నీట్గా రన్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ అదంతా సేమ్ టు సేమ్ పెద్ద మిషన్ లాగే ఉంది. కొంచెం ఒక వన్ మంత్ కష్టపడ్డాము అంటే నెక్ జాయింట్స్ కలిపే కాడ కానీ కొంచెం ఫినిషింగ్ ఇచ్చే కాడ కానీ, ఫ్రేమ్ బిగించుకునే కాడ కానీ కొంచెం ఒక్క వన్ మంత్ కనుక మనం కష్టపడ్డాము అంటే తర్వాత ఈజీగా మనం స్టిచ్చింగ్ అయితే చేయగలుగుతున్నాము. ఫస్ట్లో చాలా భయపడ్డాను నేను, అసలు నా వల్ల అవుతుందా కాదా అనుకున్నాను. ఎంత వెయిట్ చేశానో, ఎంత మందిని సలహా తీసుకున్నానో పెద్ద మిషన్ తీసుకోవాలి అని. బట్ ఫైనల్గా చిన్న మిషన్ తీసుకున్నాను. ఎందుకంటే వర్క్ వస్తుందో రాదో అని ఒక డౌటు. మనం చిన్న మిషన్ అయితే బడ్జెట్లో వస్తాయి, లాస్ పోము. మిషను అప్పుడొకటి అప్పుడొకటి మనం వేసుకున్నా కానీ మనం ఒక టెన్ ఇయర్స్లో మన బ్లౌజులకు పెట్టే పెట్టుబడి అంత ఉంటుంది ఈ ఎంబ్రాయిడరింగ్ మిషను. అదే ఎక్కువ చేయించుకునే వాళ్ళకైతే ఒక పది బ్లౌజులకు పెట్టినంత పెట్టుబడి, అంతకన్నా ఏం కాదు. ఇక ఆ ఆలోచనతోటే నేనైతే ఈ మిషన్ తీసుకున్నాను. ఫైనల్గా అయితే మాత్రం నాకు మాత్రం మంచిగా సక్సెస్ని ఇచ్చింది నా మిషను. అందుకోసమే ఈరోజు ఇన్ని బ్లౌజెస్ తోటి మీ ముందుకైతే రాగలుగుతున్నాను. ఇంతకుముందు పెళ్ళిళ్ళ ఆర్డర్లు కానీ, ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్వి కానీ, అసలు ఈరోజు ఎవరండి వర్క్ లేని బ్లౌజులు కుట్టిస్తుంది? వర్క్ ఆర్ ప్యాటర్న్ బ్లౌజులు, మోడల్ బ్లౌజులు. అసలు పైపింగ్, ఒకప్పుడు నార్మల్ బ్లౌజ్ ఎవరు కుట్టిస్తున్నారు, అన్ని పైపింగ్ బ్లౌజులే అనుకున్నాను. ఈరోజు పైపింగ్ బ్లౌజులు కూడా పోయాయి, అన్ని ప్యాటర్న్ బ్లౌజులు అండ్ వర్క్ బ్లౌజులే. ఇంకా అవన్నీ మీతో అయితే ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఎవరికన్నా నీడ్ ఉంది, మాకు కూడా ఎంబ్రాయిడింగ్ మిషన్ కావాలక్క అంటే మాత్రం కంపల్సరీ ఈ వీడియో కింద మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మిషన్స్ కూడా Usha four fifty and five fifty అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వమన్నా కానీ ఇంటికి డోర్ డెలివరీ చేస్తారు. లేదక్క మేము వచ్చి తీసుకుంటాము అన్నా కానీ మీకు అడ్రస్ షేర్ చేస్తాను, వెళ్ళి మీరు తీసుకోవచ్చు. రెండు విధాలా మీకు యూజ్ అవుతాయి. అలాగే టైలరింగ్ చేస్తూ ఇంకా ఆదాయాన్ని పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది కూడా సింపుల్ వర్క్ బ్లౌజ్లే. మనం ఇలా వర్క్ చేయడం వల్ల మనకి ఇక్కడ వర్క్ మిషన్ పెట్టుకోవచ్చు, మళ్ళీ మనం మన స్టిచ్చింగ్ మిషన్ చూసుకోవచ్చు, రెండు రన్ అవుతాయి. ఫస్ట్లో చాలా భయపడ్డాను, అది కుడితే ఇది ఆగిపోతుంది, ఇది కుడితే అది ఆగిపోతుందని. బట్ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. రిపేర్ చేయించాక చాలా అంటే చాలా ఈజీగా, చాలా కన్వీనియంట్గా ఉంది. ఇవన్నీ వర్క్ బ్లౌజులే ఇప్పుడు మీతో షేర్ చేశాను. ఇంచుమించు పది బ్లౌజుల వరకు మీతో షేర్ చేసుకున్నాను. నాలాగే ఇంకెవరన్నా, ఇంకొక విషయం ఏంటి అంటే నాకు స్టిచ్చింగ్ చేసే పర్సన్స్ కావాలి, అది కూడా లేడీసు. ఎవరన్నా మాకు స్టిచ్చింగ్ వచ్చు, ఇంటి దగ్గర కుట్టుకుంటున్నాము, బట్ మాకు మనీ రావడం లేదు అనేవాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. నాకు స్టిచ్చింగ్ చేయడానికి ఒక లేడీస్ అయితే కావాలి. వర్క్ ఫుల్గా ఉంటుంది, కానీ కుట్టేవాళ్ళు లేని కారణంగా కొన్ని ఆర్డర్స్ అయితే తీసుకోలేకపోతున్నాను. అందుకే వీడియోస్ కూడా చాలా అంటే చాలా తక్కువగా పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ వర్క్ బ్లౌజులు ఇప్పుడు మీతో షేర్ చేశాను. ఇప్పుడు one or two blouses pattern బ్లౌజులు కూడా షేర్ చేస్తాను. రీసెంట్గా చేసినవేనండి ఇవి కూడా, వేరే వాళ్ళవి ఆర్డరు వెళ్ళిపోతున్నాయి, ఎక్కడికక్కడికి వెళ్ళిపోతున్నాయి. వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను, బట్ కుదరడం లేదు, అంతా హడావుడిగానే ఇచ్చేస్తున్నాను.
ఏదైనా కానివ్వండి, సోషల్ మీడియాలోకి వచ్చాక మాత్రం నా వర్క్ ఇంప్రూవ్ అయింది. ప్లస్ కొంచెం డెవలప్ అయ్యాననే చెప్తాను. అబద్ధాలైతే వద్దు. విజయ విషయాన్ని షేర్ చేస్తే మనల్ని చూసి ఇంకా నలుగురు అయితే ముందుకొస్తారు. కట్ వర్క్ కట్ వర్క్ మన దగ్గర ఏం నడుస్తుంది? కట్ వర్కే నడుస్తుంది. నా దగ్గర మాత్రం మస్తు నడుస్తుంది కట్ వర్క్. ప్రతి బ్లౌజ్కి వచ్చిన ప్రతి ఒక్క కస్టమరు ఒక్క బ్లౌజ్ అన్నా కట్ వర్క్లో అయితే డిజైన్ చేయమంటున్నారు. ఇంకా అలా పెట్టిందేను ఈ బ్లౌజు. అండ్ ఇదైతే సేమ్ కలర్ వచ్చింది. ఇంకా శారీ కూడా సేమ్గా వచ్చింది. ఇంకా ప్రత్యేకంగా వేసినా కానీ ఏం కనిపించదు అని చెప్పేసి సింపుల్గా అయితే ఇచ్చేసేసాను. ఇది కూడా కట్ వర్కే ఇచ్చాను, బట్ సింపుల్గా అయితే ఇచ్చేసాను. ఇంక ఈ విధంగా కుట్టేసి పూసలు అయితే కుట్టేశాను. బ్లౌజు కుట్టింది కుట్టిన తర్వాత కూడా వర్క్ ఉంటుంది. ఏంటి అంటే హెమ్మింగ్కి వెళ్ళాలి, హెమ్మింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ నేను పూసలు యాడ్ చేసుకోవాలి. అందువల్లే వర్క్ ఇవ్వడం, డెలివరీ ఇవ్వడం లేట్ అయిపోతున్నాయి. ఎక్కడికక్కడికి బ్లౌజులన్నీ నా దగ్గరే ఆగిపోతున్నాయి. ఇంకా ఇబ్బంది ఉండదు, ఎక్కువగా స్పీడ్గా వర్క్ లాగిచ్చేస్తాను. మిషన్ ఖరాబ్ అవ్వడం వల్ల కొంచెం వర్క్ అయితే లేట్ అయిపోయింది ఎక్కడికక్కడ. ఇప్పుడు ఇవన్నీ డెలివరీ చేసేసాను అంటే ఇంకా ఒక టెన్ డేస్ వరకు ఎవరు ఇబ్బంది పెట్టరు. ఇక లాస్ట్ టైము మీ దగ్గర మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ఇలాంటి ప్యాటర్న్ బ్లౌజులు మాత్రం ఇప్పుడే కుట్టడము. ఇంతకుముందు ఏదో ఒకటి అరా కుట్టాను. ఈ అమ్మాయి మాత్రం అన్ని బ్యాక్ నెక్కే కావాలి, ఫ్రంట్ వద్దు, అండ్ ఫ్రంట్ ప్రింట్స్ కట్ కావాలి, సింగిల్ స్టెప్ వేసుకున్న ఇబ్బంది లేకుండా ఉండాలి అక్క అని చెప్పింది. తన కోసం ఇలా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి అయితే బోర్డర్ రాలేదు, అందుకని నా దగ్గరున్న గోల్డ్ క్లాత్ తోటి ఇలా బోర్డర్ లాగా అయితే డిజైన్ చేశాను. తనకి ఫినిషింగ్ ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. చాలా చాలా thanks మా. ఇంకా తనవే త్రీ ఫోర్ బ్లౌజెస్ ఉన్నాయి, బట్ హెమ్మింగ్ దగ్గర ఉన్నాయి. ఇంకా చాలా బ్లౌజులు నా దగ్గర ఆగిపోయాయి. ఇంకా డెలివరీ చేయాలి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాము, లాస్ట్ అండ్ టైం వీడియో చేద్దాము అని చెప్పేసి చేశాను. అవి కూడా తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు చూపించిన వాటిలో ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది చిన్న కామెంట్ మాత్రం చేయకుండా వెళ్ళొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం అసలే మర్చిపోవద్దు. Thank you all, thank you so much your support.